నీకు ఈరోజు మాట ఇస్తున్నా నేను ఒక మాట చెప్పానంటే తల ఎగిరిపోవాలి కానీ మాట వెనక్కి తీసుకోను తప్పు జరిగితే నేను ఇదే సభల్లోకి వచ్చి నా వల్ల తప్పు జరిగింది నన్ను క్షమించమంటే మీరు రాళ్ళ డిసెన్ నేను తీసుకుంటాను నేను భారతదేశంలో పదేళ్ల పాటు నేను ఎందుకు నిలబడగలను బలంగా గట్టిగా ఎందుకు నిలబడగలను అని చెప్పడానికి ఒకటే మాట పదేళ్ల పాటు దశాబ్దం పాటు ఒక్క పదవి లేకుండా ఒక్క ఉన్న ఎమ్మెల్యే కూడా వెళ్ళిపోయిన దశాబ్దం పాటు భారతదేశంలోనే ఒక రాజకీయ పార్టీ నడిపింది అది నేనే నడిపారు తండ్రులు రాజకీయ నాయకులు వచ్చామో కానీ నేను మొదటి తరపు రాజకీయ నాయకుడే మీలో నుంచి వచ్చిన వాడిని సగటు మధ్య తరగతి మనిషిని నాకు ఆ కష్టం తెలిసి నాకు ఎలా ఉంటుందో నేను మీ కష్టాలకు నా భుజం ఆసేస్తాను మీ అందరికీ నా డబ్బు నా శ్రమ దశాబ్దంన్నర కాలం నా జీవితం ముఖ్యంగా ఆఖరి దశాబ్దం ప్రజల కోసం తెలుగు ప్రజల కోసం ముఖ్యంగా ఆంధ్ర ప్రాంత ప్రజల కోసం మొత్తం దారబోసాను ఇప్పుడు నాకు వెనక్కి వెళ్ళడానికి కూడా లేదు నా శ్రమంతా మీకే కోసం పెట్టాను ముఖ్యంగా ఆడబిడ్డలకి యువతకి నేను మీకు బంగారు భవిష్యత్తు చేయడానికి నేను నిలబడిపోయాను అందుకే నేను సీట్లు కుదించుకొని కూటమిని బయటికి తీసుకొచ్చాను నా మీద ఎవరినైనా పోటీ పెట్టచ్చు వంగా గీత గారిని పోటీ పెట్టచ్చు నా పోటీ మాత్రం జగన్ తోటే నా పోటీ